మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి కుచ్చి వివరే కృ స్వయం రక్ష నమామి జననీ దేవీం పరాం ప్రకృతి కృచ్చేణ महता దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదృష్టం మాతుర్ని నమోస్ పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని सर्वतः వసంతి హేతవే మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గోచార ఫలితాలు ద్వాదశి రాసుల వారికి ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇది కేవలము గోచార ఫలితాలే దీనిలో ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు సంబరపడవలసిన పని లేదు అలాగే తక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు కంగారు పడక్కర్లేదు ఇది కేవలము నెల ఫలితాలు మాత్రమే ఇది ఎంత చేసినా దీని ప్రభావం పది పెర్సెంట్ మాత్రమే వ్యక్తిగత జాతకం అనేటటువంటిది నూటికి ఎనభై పెర్సెంట్ నిష్ణాతులైన వాళ్ళు చెబితే అంతేగాని ఇందులో ఇప్పుడు మనం చెప్పుకునేది కూడా సశాస్త్రీయంగా చెప్పుకుంటున్నాము దీనిలో నా కల్పనలు కానీ అభూత కల్పనలు కానీ మీరు కోటీశ్వరులు అయిపోతారని కానీ లేకపోతే బికారాళు అయిపోతారని కానీ చెప్పడం ఏమీ జరగదు శాస్త్రం ఎంతవరకు చెబుతున్నదో అంతవరకు మాత్రమే మనం చెప్పడం జరుగుతుంది ఇది గమనించుకోండి ఇప్పుడు మేషరాశి వారికి స్థానంలో గురు యొక్క సంచారం జరుగుతోందండి స్థానం అంటే అతిచారం వలన నిజానికి మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలో నాలుగవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నాలుగవ స్థానంలో గురుగ్రహ సంచారం యొక్క ప్రభావము సత్ఫలితములను ఇవ్వ ఇవ్వజాలదు అయితే మరి దుష్ట ఫలితాలు ఏ ఏ విషయాల్లో ఇస్తుందయ్యా అన్నట్టయితే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు తండ్రి గారు తల్లిగారితోటి మనకున్న అనుబంధం కావచ్చు అలాగే విద్య విషయంలో అంటే పిల్లల విద్య విషయంలో కావచ్చు మన వి విషయంలో మన విద్య ఇంకా చదువుకుంటున్న వాళ్ళు ఎవరన్నా కూడా ఉంటారు కదండి మేషరాశి వారు వారికి విద్య విషయంలో కానివ్వండి భూమి విషయంలో కానివ్వండి గృహ విషయంలో కానివ్వండి వాహన విషయం కానివ్వండి వీటిలో అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు అందుచేత ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి అలాగే వాహనములు కొత్త షోరూమ్ వాహనాలు అమ్మేటటువంటి షోరూములు వాళ్ళు కావచ్చు లేదా పాత వాహనాలు కొన్ని రిపేర్ చేసి అమ్ముకునేటటువంటి వారు కావచ్చు వీరికి అనుకూలమైన కాలముగా గురుగ్రహము సత్ఫలితములను ఇవ్వజాలదు ఇది గుర్తుపెట్టుకోండి అలాగే పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా శుభ ఫలితములను ఇవ్వజాలదు తద్వారా ఏమవుతుందంటే పంచమ స్థానం అనేది సంతాన స్థానము పుత్రస్థానము పుణ్యస్థానము అంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ మనకి ముఖ్యంగా సంతానం విషయంలో వారి విద్యలో వెనకబడు పడటము మంచి మార్కులు రాకపోవటము ఆటల మీద శ్రద్ధ అయిపోయి చదువు మీద శ్రద్ధ తగ్గడం కారణంగానే ఈ విధమైన ఫలితాలు వస్తూ ఉంటాయి అలాగే స్కూల్లో వారు చేసేటటువంటి అంటే వయసుని బట్టి ఉంటుంది వి ఎల్కేజీ పిల్లలు వాళ్ళు ఉన్నారు కూడా ఆటల మీద దృష్టి ఉంటుంది ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయి ఇంకా ఇంటర్మీడియట్ దగ్గరికి వచ్చేటప్పటికి హీరోయిజం పెరుగుతూ ఉంటుంది వీళ్ళకి ఇంకా అక్కడి నుంచి చెడు స్నేహాలు అంటే ధూమపానం చేయటము అలా గుట్కాలు మింగటము ఇట్లాంటివి ఇట్లాంటివి ఇంకా చాలా వగైరా వగైరాలు అవన్నీ ఇంక చెప్పుకోవాల్సిన పని లేదు ఆ విధమైనటువంటి చెడు స్నేహాలకు అలవాటు పడటం లాంటివన్నిటికి కూడా కారణమవుతూ ఉంటాడు కేతు కేతుగ్రహం అందుచేత చదువులో వెనకబాటుతనం కనిపిస్తూ ఉంటుంది ఈ నెల రోజులు అంటే మనం ఇప్పుడు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి కానీ లేకపోతే ఈ కేతువు ఈ సింహరాశిలో పాటు ఉంటారు ఒకటి రెండు నెలలు గడిచాయి కాబట్టి అది తగ్గించేసి మిగతా కూడా ఇంతే ఫలితాలు కాబట్టి ఇప్పుడు మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి నెల అని చెప్పుకున్నాం కానీ యథార్థానికి అయినా ఈ ఎంతకాలం పీరియడ్ ఉన్నదో సింహరాశిలో అంతకాలము అక్కడే ఉంటారు అయినా ఈ విధమైన ఫలితాలే చూపిస్తూ ఉంటారు కాబట్టి జాగ్రత్త ఇందులో గోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు మాత్రం కొంచెం దీర్ఘకాలంగా ఒకే రాశిలో ఉండటం జరుగుతూ ఉంటుంది సంవత్సర కాలం పాటు రాహుకేతువులు సంవత్సరం నరపాటు అంటే సంవత్సరం ఆరు నెలల పాటు అదే రాశిలో ఉంటూ ఉంటారు మనం ఇప్పుడు ప్రస్తుతం మాస ఫలితాలు చెప్తున్నాం కాబట్టి మాసం అని చెప్తున్నాం కానీ శుక్రగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరు ఏడు ఎనిమిది రెండు మూడు స్థానాల్లో సంచారం చేస్తున్నాడు ఒకే నెలలో ఆ సూర్య భగ భగవానుడు కాబట్టి ఇక్కడ భగవానుడు ఆరు ఏ అంటే ఆరు ఏడు ఎనిమిది ఆరు ఏడుల్లో రెండింటిలోనూ కూడా శుభ ఫలితములను శుక్రుడు ఇవ్వజాలడు ఇక ఎనిమిదవ స్థానంలో కేవలం ఒక్క నాలుగు రోజులు మాత్రమే ఉంటారు మొత్తం మీద శుక్రగ్రహం అనుకూలత లేదు అని చెప్పుకోవడమే మనకి మంచిది ఒక నాలుగు రోజులు ఉన్నది మాత్రంలా మనకి ఉరిగేదేమీ లేదు ఇది దిన ఫలితము చూసుకునేటటువంటి వారికి వారికి పరిగణలోకి తీసుకోవచ్చు ఇకపోతే శనిశ్వరుని కనుక మనం తీసుకున్నట్టయితే రెండున్నర సంవత్సరాలు ఒకే రాశిలో ఉండటం జరుగుతూ సేమ్ అవే ఫలితాలు ఇస్తూ ఉంటారు ఏదైనా ఈ శనుల గురించి మరొక విశేషం కూడా ఉందండి అదే కనుక ఏలినాటి శనిలో కనుక పడినట్టయితే ఏడున్నర సంవత్సరాలు ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు అనుకున్నాం కదండి అట్లా మూడు రాశులలో మూడు రెండు ఆరు మూడు అర్ధలు ఒకటిన్నర అంచేత ఏడున్నర సంవత్సరాల పాటు ఇదే ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది ఇది గుర్తుపెట్టుకోండి రవిగ్రహం యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే రవి ఏడవ స్థానంలో ఒక పదహారు రోజులు ఎనిమిదవ స్థానంలో ఒక మిగతా రోజులు పద్నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ రవి అంటే సూర్యభగవానుడి యొక్క సంచారము ఏడవ స్థానంలో కానీ ఎనిమిదవ స్థానంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలడు ఏడవ స్థానంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్యన ఒక మాట పరపచాలు వచ్చే అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది అట్లాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కూడా అన్యోన్యత కొంచెం లోపించడమో లేకపోతే భావాలు కొంచెం వేరే రకంగా ఉంటాయి ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని అనుకోవటమో ఏదో జరిగే అవకాశం కొంత కనిపిస్తుంది అలాగే ఎనిమిదో స్థానంలోకి వచ్చేటప్పటికీ అది ఆయుస్థానం అంటూ ఉంటారు అక్కడ కొంచెం పెద్ద పెద్ద అంటే ఇది పద్నాలుగు రోజుల పాటు ఉంటాడు కొంత చెడు మార్తలు వినేటటువంటి అవకాశం ఉంటుంది ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది పరాభము పొందవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి కొన్ని చోట్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా సూర్యభగవానుడు మేషరాశి వారికి ప్రసాదిస్తూ ఉన్నాడు కుజుని కనుక తీసుకున్నట్టయితే ఆయన కూడా ఎనిమిదో స్థానంలోనే నెల రోజులు ఉంటున్నారు ఈ ఎనిమిదో స్థానం అనేటటువంటిది ఆయుస్థానం కాబట్టి అక్కడ కూడా ఆయన కొందరు చెడు వార్తలు వినటం చెడ్ అయిన వాళ్ళకో ఫ్రెండ్స్కో ఎవరికో కొంచెం చెడు జరగటం లాంటివి అలాగే ధన నష్టము అవమానాలు ఇవన్నీ మామూలే ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడవ స్థానంలో ఒక ఆరు రోజులు వక్రించిన కారణంగా అంత లేకపోతే ఎనిమిదవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో ఇరవై నాలుగు రోజులు సంచారం చేస్తూ ఉన్నాడు ఏదేమైనప్పటికీ కూడా ఏడు ఎనిమిది రెండు స్థానాల్లోనూ కూడా ఆయన యోగ మంచి ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి ఇక్కడ బుధుడు కూడా మనకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు ఇకపోతే ఏకాదశ స్థానంలో రాహువు ప్లస్ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు కూడా ఒకరి కారణంగా ఏకాదశి స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు తద్వారా ఏమవుతుందంటే ఏకాదశ స్థాన ఫలితాన్ని అంటే శని నవంబర్ ఇరవై ఎనిమిది వరకే రెండు రోజులు మళ్ళీ మేనంలోకి వచ్చేస్తారు అప్పుడు వ్యయంలో పడుతుంది ఏదేమైనప్పటికీ కూడా ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది శేలినాటి శని జరుగుతూ ఉన్నది ఇబ్ కొస రెండు రోజులైనా కూడా అంచేత ఏకాదశిలో ఉన్నటువంటి శని రాహువులు ఇద్దరు కూడా రెండు తీవ్ర స్వభావం కలిగినటువంటివే ఈ రెండూ కూడా మేషరాశి వారికి మిక్కిలి అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ వస్తూ ఉన్నాయి డబ్బు ఇద్దరు పోటీపడి మరీ ఇస్తూ ఉంటారు ధనానికి లోటు ఉండదు ఇంట్లో సోదరులు అందరూ కూడా మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు అలాగే ఏదైనా వ్యవహారం మొదలెట్టినట్టయితే మీకు అందులో పూర్తి విజయాన్ని అందిస్తారు రాహు శని కలిసి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం మేషరాశి వారికి చెప్పుకోవలసి ఉంటుంది అయితే ఇక్కడ మేషరాశి వారికి రాహువు శని బుధుడు మూడు గ్రహాలు పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి బాగుందనే చెప్పుకోవాలి ఈ విధంగా ఏ ప్రయత్నం మొదలెట్టినప్పటికీ బాగానే జరుగుతుంది కాకపోతే ఇక మీకు ముఖ్యంగా కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉండనే ఉంటాయి కాబట్టి ఆ గ్రహాలకి మనం నిత్యం పూజ చేసుకునే పూజలో నవగ్రహాలను తప్పకుండా స్మరించండి పూజించండి ఒక టూ టూ త్రీ మినిట్స్ సరిపోతుంది ఒక నెల కాబట్టి దానికి ఈ పరిష్కారాలు సరిపోతాయి శుభం భూయాత్